మనమందరం హనుమంతుణ్ణి శక్తివంతుడిగా, భక్తశ్రేష్ఠుడిగా ఆరాధిస్తాం. కానీ ఆయన కోతి రూపంలోనే ఎందుకు జన్మించాల్సి వచ్చింది? ఆయన పుట్టుక వెనుక ఉన్న రహస్య కథ తెలుసుకుందామా? హనుమంతుడి తల్లి పేరు అంజనాదేవి. ఆమె పూర్వజన్మలో పుంజిక స్థల అనే దేవకన్య. ఒకసారి ఆమె నిర్లక్ష్యంగా ప్రవర్తించడంతో ఒక మహర్షి కోపగించి ఆమెకు శాపమిచ్చాడు. ఆ శాపం ప్రకారం ఆమె భూమిపై కోతి రూపంలో జన్మించాల్సి వచ్చింది. కానీ ఒక ఉపశమనం కూడా ఇచ్చాడు. నీ కోతి రూపాన్ని శివ అంశతో పుట్టే కుమారుడు మాత్రమే తొలగించగలడు అని. అంజనాదేవి భూమిపైకి వచ్చి ఒక కోతి రూపంలో జీవితం ప్రారంభించింది. తన పాప విముక్తి కోసం ఆమె శివుడికి తీవ్రంగా తపస్సు చేసింది. ఆమె తపస్సుతో మెచ్చిన శివుడు నీకు శివాంశతో పుత్రుడు జన్మిస్తాడు అని ఆశీర్వదించాడు. అదే సమయంలో అయోధ్యలో దశరథ మహారాజు తనకు సంతానం కలగాలన్న కోరికతో పుత్రకామేష్టి యాగం చేస్తున్నాడు. ఆ యాగం ద్వారా అగ్నిదేవుడు ఒక పాయసం పాత్ర ఇచ్చాడు. దశరథుడు ఆ పాయసాన్ని తన భార్యలకు పంచుతుండగా ఒక పక్షి ఆ పాత్రలోని కొంత భాగాన్ని ఎత్తుకెళ్ళింది. ఆ పక్షి ఎగిరి వెళ్తూ ఆ పాయసంలోని కొంత భాగాన్ని అంజనాదేవి చేతిలో పడేసింది. దానిని శివుని వరమని భావించి ఆమె భక్తిగా స్వీకరించింది. అప్పుడు వాయుదేవుడు తన శక్తిని ఆ పాయసంలో కలిపాడు. ఆ విధంగా శివ అంశ మరియు వాయుదేవుని శక్తితో అంజనాదేవి గర్భవతిగా మారింది. ఆ గర్భం నుండి జన్మించిన వాడే మన హనుమంతుడు. ఆయన శక్తి, బుద్ధి, భక్తి అన్నీ అపరిమితమైనవి. కానీ తన తల్లి పూర్వజన్మలో పొందిన మునిశాపం కారణంగానే కోతి రూపంలో జన్మించాడు. అంటే హనుమంతుడి రూపం వెనక ఒక శాపం, ఒక తపస్సు, ఒక వరం, ఒక యాగం ఇవన్నీ కారణమని మనకు తెలుస్తుంది. అందుకే ఆయనను శివాంశ అవతారంగాను వాయుపుత్రుడిగాను ఆరాధిస్తాం. హనుమంతుడి పుట్టుక వెనుక ఉన్న ఈ రహస్యం మీకు నచ్చిందా? అయితే వెంటనే లైక్ చేయండి. కామెంట్స్లో జై శ్రీరామ్ అని రాయండి. ఇంకా ఇలాంటి పురాణ కథలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా కుటుంబంలో మీరు భాగస్వాములు కండి. మర్చిపోవద్దు.